తమ రేషన్ షాపులు తమకే కేటాయించాలని కోరుతూ సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని వాటర్ ట్యాంక్ ఎక్కి పెట్రోల్ సీసాలతో పలువురు నిరసన తెలిపారు. సిరిసిల్ల నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న 58 రేషన్ షాపులకు ఇటీవల ప్రభుత్వం డీలర్లను భర్తీ చేసింది. వాటిలో పలు రేషన్ షాపులకు గతంలో డీలర్లుగా పనిచేసిన దాదాపు 30 మంది పెట్రోల్ బాటిల్ చేతబట్టి సాయినగర్ వాటర్ ట్యాంక్ ఎక్కారు. రెవెన్యూ అధికారులు, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. పోలీసులు పైకి వచ్చేందుకు ప్రయత్నిస్తే పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకుంటామని బాధితులు హెచ్చరించారు. రేషన్ షాపులకు కొత్త డీలర్ల నియామకాన్ని రద్దు చేసి తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు.
12 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి షాపులు నిర్వహిస్తున్నాం సార్. ఇప్పుడు మాకు తెలియకుండానే నోటిఫికేషన్ వేసిర్రు, వేరే వాళ్ళకి ఇచ్చిర్రు. ఎలాంటి కాంప్లిమెంట్ లేకుండా నడిపిస్తున్నాం సార్. కరోనా టైంలో కూడా కష్టపడ్డాము. మాకు ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి షాపులో వేరే వాళ్ళకి ఇస్తారు సార్. మేము ఉపాధి కోల్పోతున్నాము. వేరే దానికి పోదామంటే మా ఏజ్ దాటింది, 40 దాటింది, మిమ్మల్ని ఎవరు పనికి తీసుకోమంటారు అని అడుగుతున్నారు సార్ మమ్మల్ని. ఇప్పుడు ఉపాధి కోల్పోతున్నాము. మా భార్య పిల్లలు మేము మొత్తం రోడ్డున పడుతున్నాం సార్. మాకు మా బతుకులన్నీ రోడ్డున పడ్డాయి సార్. ఇప్పుడు ఇంట్లో ఒక 38 షాపులు 48 షాపులు నిర్వహిస్తున్నాం 15 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల నుండి.
ఇప్పుడు ఆడపిల్లలు 12 సంవత్సరాలు ఏ నోటిఫికేషన్ మాకు ఏం చెప్పలేదు సార్. ఇన్ఫర్మేషన్ ఎలాంటి కేసు లేదు, మార్పు లేదు సార్.
ఎలాంటి కేసు లేకుండా
మా ఊళ్ళో అడగండి సార్, మాది మండపల్లి గ్రామం, పేరు కావేరి. మా గ్రామంలో అడుగు, నేను ఎంత విధంగా నడిపించుంటా ప్రతి ఒక్కరు తెలుసుకుంటాము, బియ్యం కానీ ఏది కానీ ఇచ్చిన సార్. నేను ఇప్పుడు ఇట్లాంటిది 12 సంవత్సరాలు ఇప్పుడు రద్దు చేసినట్టే ఏంది సార్?
మాకు ఇవ్వండి.
మా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు సార్, చిన్న వాళ్ళు అంతా.
నేను 10, 12 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఉన్న డీలర్లు అందరం ఉన్నామన్నా. ఇన్ని ఏళ్ళ నుండి మేము చేస్తే మాకు ఎలాంటి ఇవ్వకుండా నోటిఫికేషన్ చేయకుండా మీరు నోటిఫికేషన్ వేసారు. మీకేం కావాలి? మీకు పైసలు కావాలన్నా మేము ఇస్తాం సార్ పైసలు, అవి ఇస్తాం మేము సార్ పైసలు. ఇయ్యమని అంటారు, మీకు సరిపోకపోతే మేము భిక్షాటన చేస్తాం సార్. అందరం కలిసి చేస్తాం, చేసి మీ జేబులు నింపుతాం. మాకు మాత్రం న్యాయం చేయరు సార్. ఇవాళ మేము ముగ్గురు పిల్లలు పట్టుకొని రమ్మన్నారు, అందరు కాడేడు పిల్లలే ఉన్నారు, అందరు పిల్లలే ఉన్నారు సార్.
సార్ అందరు ఆడపిల్లలే ఉన్నారు సార్.
ప్రతి ఒక్కరు జీవనోపాధి కోల్పోయి మేము ఇలా రోడ్డు మీద పడుతున్నాం. ఇవాళ నా బిడ్డలు కూడా ఎగ్జామ్ రాయడానికి కూడా వెనక ముందు ఆడుతున్నారు. చెప్పురి మా పరిస్థితి ఏంటి? మాకు న్యాయం చేస్తారా చెయ్యరా? అంతే సార్. కేకే మహేందర్ సార్ మీకు దండం పెట్టి చెప్తున్నాం, మాకెవరు ఏ పార్టీతో మాకు వద్దు సార్, మాకు న్యాయం కావాలి.